హాయ్ అండి, ఈరోజు జీన్స్ ఇలాగా చితికిపోయినవి, అలాగే చూడండి పిల్లలకి టైట్ అయిపోయినవి అలా ఉంటాయి కదా ప్యాంట్లు. చూడండి, ఇవి అయితే ప్యాచీలండి, కొనుక్కోవడం అలాంటివి కొనుక్కున్నారనుకోండి, వెనక వైపు ఈ పార్ట్ మాత్రం చితికిపోయి ఉన్నదనమాట. ఇంకా చాలా టైట్ కూడా అయిపోయి, సరే ఈ ప్యాంట్లతోటి డోర్ మ్యాట్ తయారు చేద్దాము అనేసి చూశాను. అయితే దానికి ఏంటంటే రెండు ప్యాంట్లు తీసుకున్నాను అనమాట. ఇది లైట్ షేడ్లో ఉంది, ఇంకొకటేమో డార్క్ షేడ్లో ఉన్న ప్యాంట్ కూడా తీసుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా అంతే, చిన్న చిన్న మార్పులు ఉంటే ఇంకా వాటితోటి ఏదైనా తయారు చేద్దాము అనిపించి డోర్ మ్యాట్ చేయడానికి రెడీ అయ్యాను. ముందుగా ఏం చేస్తున్నామంటే ఈ క్లాత్ ప్లెయిన్గా చక్కగా ఉన్న క్లాత్ని ఉంచి మిగతా క్లాత్ అంతా తీసేస్తున్నాను. అంటే దళసరిగా ఉంటాయి కదా సైడ్లు కుట్లు, పైన జిప్పు దగ్గర అలాగే పైన బెల్ట్ దగ్గర దళసరిగా ఉంటాయి, ఆ క్లాత్లు తీసేస్తున్నానండి. జోబీలు అయితే అవి ఇప్పేస్తే వచ్చేస్తున్నాయి కాబట్టి జోబీలు పీకేస్తున్నాను. ఇలాగ ప్లెయిన్ చేసేసుకోవాలండి. ప్లెయిన్ చేసేసుకున్నాక 3 ఇంచెస్ వెడల్పుతోటి ఎన్ని వస్తే అన్ని క్లాతులు అలాగ గీతలు గీసేసుకొని శుభ్రంగా కట్ చేసేసుకొని ఉంచుకోవాలండి. 3 ఇంచెస్ వెడల్పు ఉండాలి ప్రతి క్లాతును. మొత్తం రెండు ప్యాంట్లు కూడాను ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇదిగోండి, ఒకటి లైట్ కలర్వి, ఇంకొకటి డార్క్ కలర్ అన్నమాట. ఇలా కట్ చేసేసుకున్నాక చూడండి అంచులు కుట్టుకోవాలి. అంటే ఒకదానికొకటి ఒకదానికొకటి కలిపేసి కుట్టేసుకోవాలన్నమాట. అంటే ఇలా కుట్టుకోకుండా కూడా మేనేజ్ చేసుకోవచ్చు. నేనేంటంటే ఇలా కుట్టేయడం వల్ల క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ విధంగా కుట్టేశాను అనమాట. డార్క్ వేరే లైట్ వేరే ఈ విధంగా కుట్టేసేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఇది నైటీ అన్నమాట. ఇది పాత నైటీ. ఇదేంటంటే నెక్ దగ్గర కట్ చేసేసేయాలండి, తీసేసేయాలి. అక్కడ ఎగుడు దిగుడుగా ఉంటుంది కదా, ఆ పార్ట్ వరకు తీసేసి మిగతా క్లాత్ అంతా 4 మడతలుగా పెట్టేసుకోవాలండి.
తర్వాత మనము కుట్టుకొని ఉంచుకున్నాం కదా, వాటిని ఇలాగా ఈ విధంగా ఆ పొడవుకి తగ్గట్టుగాను లైట్ షేడ్ ఒక వైపు అండి, అలాగే డార్క్ షేడ్ కూడా ఒకవైపు కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇవేంటంటే కుట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కుట్టుకొని అది వెనక్కి రివర్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా నేను పిన్నీస్ వాడి ఇలా వెనక్కి రివర్స్ చేసేస్తున్నాను. కుట్టుకోవడం అయిపోయాక ఈ విధంగా మొత్తం అన్నీ కూడా అలాగే చేయాలండి. డార్క్ కలర్వి లైట్ కలర్వి కూడా ఈ విధంగా తయారు చేసుకొని ఉంచుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా తయారు చేసుకొని ఉంచుకోవాలి. తయారైపోయాయి కదా. వీటిపైన ఏంటంటే ఇదిగోండి ఆ 3 ఇంచెస్ క్లాత్ ఒకటి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని డిబ్బీ కుట్టు కుట్టాలండి. ఇక్కడ గట్టిగా కుట్టాలి. గట్టిగా కుడితే కొంచెం స్ట్రాంగ్గా అలా ఉంటుందన్నమాట. ఇంతవరకు మనం పోగు కుట్లే వేసాం కానీ ఇది మాత్రం డిబ్బీ కుట్టు కుట్టాలి. ఈ విధంగా కుట్టేసుకొని చూసారు కదా, వీడియోలో చూసిన విధంగా చక్కగా గట్టిగా కుట్టుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇదిగోండి, కుట్టుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు బ్లూవి కూడా అదే విధంగా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత బ్లూ అంటే డార్క్ షేడ్ అనమాట. పెట్టేసి దాని మీద ఇలాగా 3 ఇంచెస్ క్లాత్ ఒకటి పెట్టేసి అలాగా నైటీ నెక్స్ట్ ఈ పొడవువి ఇది కలిపి కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసిన తర్వాత చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మంచం అల్లికలా చేసుకోవాలి. చాలా అసలు ఈ అల్లిక చేస్తూ ఉంటేనే దీనికి ఎంత అందం వస్తుందా అనిపించిందండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఏదో కొన్న డోర్ మ్యాట్ లాగా ఉంది కానీ అసలు తయారు చేసిన డోర్ మ్యాట్లా అసలు అనే అనిపించట్లేదు అనమాట. అంత బాగుంది అసలు. ఆ కలర్స్ కూడానండి చూడడానికి లైట్ షేడ్ డార్క్ షేడ్ వలన ఇంకా లుక్ చాలా బాగా వచ్చిందనమాట. అలా వీడియోలో చూపించిన విధంగాను అల్లేసుకోవాలండి. ఇలా అయితే మీకు తేలిక అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకవేళ మిషన్ ఉంటే చక్కగా మిషన్ మీద కుట్టుకోవచ్చండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఏంటంటే మిషన్ లేని వాళ్ళు కూడా తయారు చేసుకోవడానికి సులువుగా ఉండేలాగా ఈ విధంగా చెప్పడం జరిగిందనమాట.
అదే ప్లేస్లో మిషన్ ఉన్నదనుకోండి, మిషన్తో కుట్టుకోవచ్చు. ఒకవేళ మిషను జీన్స్ కుట్టదు, గట్టిగా ఉంటాయి కదా జీన్స్ అనుకుంటే ఈ విధంగా చేతి కుట్టు కుట్టుకోవచ్చు. చూసారు కదా, మంచం మల్లికలా అల్లేసుకున్నాక లాస్ట్ వరకు ఇటు కూడా ఆ 3 ఇంచెస్ క్లాత్లు ఉన్నాయి కదా, అవి పెట్టేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టేసేయండి. చూసారు కదా, ఇది ఇంకా లాస్ట్కి తయారవుతున్న కొద్దీ అసలు ఎంత క్యూట్గా, ఎంత క్యూట్గా వస్తుందంటే అసలు అలా నా దిష్టే తగిలేస్తుంది దానికి అనిపిస్తుంది, అంత క్యూట్గా వచ్చింది. ఇంకొక క్లాత్ అందులోదే తీసి ఇలా పెట్టేసేయండి, దానికి కరెక్ట్ సెట్ అయ్యేలాగా. చూసారు కదా, జోబీ ఉన్న దగ్గర క్లాత్ అయితే మీకు వెడల్పు ఎక్కువ వస్తుంది, చక్కగా సరిపోతుంది అన్నమాట. ఇది ఫోల్డ్ చేసేసి ఎడ్జ్లు వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ ఏంటంటే వారకుట్టు కుట్టాలండి. వారకుట్టు కుడితే ఎడ్జెస్ చక్కగా స్టిక్ ఆన్ అయినట్టు చక్కగా వస్తాయి. అలాగే దారం అది కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది చూడడానికి అన్నమాట. అలా రౌండ్ అంతా కుట్టేసేయండి. ఇదిగోండి కుట్టేసాం కదా, అయిపోయిందండి. ఇంకేంటండి, రెడీ అయిపోయింది డోర్ మ్యాట్. ఎంత సింపుల్గా ఎంత క్యూట్గా రెడీ అయిపోయిందో చూసారు కదా. తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా హ్యాపీగా తయారు చేసుకోవచ్చండి, అస్సలు కష్టమేమీ కాదు, చాలా అంటే చాలా బాగుంటుందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.